అనుమానంతో కట్టుకున్న భార్యని గొంతు కోసి భర్త హతమార్చిన సంఘటన ఆర్మూర్ పట్టణంలో కలకలం రేపింది. ఆర్మూర్ పట్టణంలోని పెద్ద బజార్లో నివాసం ఉంటున్న ముద్దంగుల అంజలిని భర్త గంగాధర్ అలియాస్ గంగారెడ్డి కత్తితో గొంతు కోసి హత్య చేశాడు. సంఘటనా స్థలాన్ని సిపి సాయి చైతన్య, ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి పరిశీలించి వివరాలు సేకరించారు. పోలీసుల వివరాల ప్రకారం బోధన్ మండలం సాటాపూర్ గ్రామానికి చెందిన గంగాధర్కు జగిత్యాల జిల్లా మొగల్పేట్ గ్రామానికి చెందిన అంజలితో 18 సంవత్సరాల క్రితం వివాహం కాగా వీరికి ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. గొడవల కారణంగా భార్య అంజలి భర్తకు దూరంగా ఆర్మూర్ పట్టణంలోని పెద్ద బజార్లో ఇద్దరు కూతుళ్లతో కలిసి 20 రోజుల నుంచి నివాసం ఉండగా నేడు బోధన్లో విడాకులకు గాను కోర్టుకు హాజరై ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో గంగాధర్ ఇంటికి వచ్చి పదునైన కత్తితో పిల్లల ముందే భార్యను హతమార్చాడు. సంఘటనా స్థలాన్ని ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దారుణమైన సంఘటన చోటు చేసుకోవడంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.